లెగవల అంతే. కాబట్టి తన దేవుణ్ణి కాబట్టే మరణాన్ని జయించాడు. ఎవరు? మన యేసు ప్రభు. నెపోలియన్ బోనపార్ట్స్ ప్రపంచాన్ని ఒక సైన్యమును శాసించే వ్యక్తిగా మారిపోయాడు. ఆయన కూడా అంతే, అసలు ఒక పెద్ద సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్న వ్యక్తిగా ఉన్నాడు. అంతేకాదు, ప్రపంచాన్ని గడగడలాడించిన వ్యక్తి ఒక ఉన్నాడు. ఎవరు చెప్తారా? Alexander the great. అంటే ఆయన చేసిన అద్భుతమైన పనులు చాలా ఉన్నాయి, అవి సామాన్యమైనవి కావు. మన ప్రభు సమాధిలో లేడు, కానీ ఆయన సమాధి జయించి లేచాడు. జయించి లేచాడు కాబట్టి పునరుత్థానం అయ్యాడు. కానీ ఆయన ఇప్పుడు అదే సమాధిలో ఉన్నాడు. ఆయన ఎట్లా అంటే, ఒక దోమ కుడితే ఆ దోమ వల్ల జరిగిన బాధలు, ఇబ్బందులు చాలా పడ్డాడు. ఈ విషయం నేను లాస్ట్లో చెప్తాను. అయితే ఇంకొక వ్యక్తి కూడా నస్టకుల్ ప్రాక్స్ ఆఫ్ the మెరిసెన్స్ అనే ఒక శాస్త్రవేత్త, అంటే ఒక ఆర్కియాలజిస్టు వ్యక్తి, 1881లో పుట్టాడు, 1950లో మరణించాడు. అయితే తన స్నేహితులు అందరూ పిలిచి ఎలాగైనా సరే యేసు ప్రభు పుట్టలేదు, ఆయన భూమి మీద రాలేదు, మరణించలేదు, దీని గురించి ఒక రిపోర్ట్ ఇవ్వమన్నారు. అయితే అందుకు యేసు ప్రభు పుట్టలేదు, రాలేదు, ఆయన పునరుత్థానం లేదు అని ఒక మూఢనమ్మకాన్ని క్రియేట్ చేద్దాం అనుకున్నారు. కానీ సాధ్యం కాలేదు.